బిగ్‌బాస్ సీజన్ 9 తాజా ఎపిసోడ్ ఇప్పుడు హోమ్ వ్యూయర్లలో క్రేజీ ఆసక్తిని సృష్టిస్తోంది. ఫస్ట్ ఫైనలిస్ట్ టికెట్ కోసం హౌస్ మేట్స్ మధ్య సుదూర పోటీ మొదలైంది. నిన్నటి ఎపిసోడ్లో అన్ని కళ్ళు తనుజాపై కేంద్రీకృతమయ్యాయి. ఈ టాస్క్ కోసం ప్రతి హౌస్ మేట్ కి ఒక బాక్స్ లో రంగు గడి కేటాయించారు. తొలి టాస్క్ ఆడేందుకు ఎవరు ముందుకు రావాలో నిర్ణయించమని బిగ్ బాస్ ప్రకటించారు. కళ్యాణ్, ఇమాన్యుయల్, డీమాన్ ముందుకు వచ్చి Bharani కూడా ఆడతానని ముందుకు వచ్చాడు. ఆ సమయంలో Tanuja తన తెలివితో భరణిని వెనక్కి తగ్గించేలా హింట్ ఇచ్చి అతడిని ఆగిపోమని చెప్పింది. ఇలా ఆమె మాస్టర్ ప్లాన్ మొదలుపెట్టింది. తరువాత రీతు ఆడతానని వాదించడంతో డీమాన్ మొదటి టాస్క్ నుంచి తప్పుకున్నాడు. మ్యాథ్స్ టాస్క్ లో కళ్యాణ్, ఇమాన్యుయల్ పోటీ చేశారు. కానీ ఇమాన్యుయల్ ఆ టాస్క్ లో ఇరగదీశాడు. తదుపరి టాస్క్ లో Bharani, Tanuja, డీమాన్ ముగ్గురు పాల్గొన్నారు. ఈ టాస్క్ లో ఎక్కడ ఉన్న పూలను మట్టిలో నాటడం ద్వారా గెలుపు నిర్ణయించబడింది. బజర్ మోగే సమయానికి ఎక్కువ పూలు ఉన్నవారు విజేతగా ప్రకటించబడ్డారు. టాస్క్ ప్రారంభమైన వెంటనే Tanuja తన నోటికి డీమాన్ పనిచేయమని చెప్పింది. డీమాన్ తన విధంగా పూలు ఉంచినప్పటికీ Tanuja భరణితో కలిసి ఆ పూలు తీసివేసి డీమాన్ ప్రయత్నాలను అడ్డుకున్నది. ఇరువురు కలిసి పనిచేయడంతో డీమాన్ విఫలమయ్యాడు. టాస్క్ చివరి క్షణాల్లో కూడా Tanuja తనకు నచ్చినట్టుగా పూలు నిలిపి సపోర్ట్ లేకపోయినా గెలుపును ఖరారు చేసుకుంది. డీమాన్ పూలు ఎందుకు తీయలేదని రీతు అడిగినప్పుడు Tanuja మరియు Bharani కలిసి ఆడడం వల్లే అని వివరణ ఇచ్చారు. మరోవైపు Tanuja భరణితో ముచ్చట పడుతూ ఎవరి కోసం ఆడామనే అంశాన్ని కూడా చర్చ చివరి ఫలితంగా Tanuja ఫైనలిస్ట్ గా పేరు ఖరారు చేసుకుంది. ఇంతలో Tanuja మాస్టర్ ప్లాన్, భరణితో పొత్తు మరియు డిమాండ్ పై గెలుపు టాక్టికల్ గా హోమ్ వ్యూయర్లను ఆకట్టుకుంది. ఈ టాస్క్ తర్వాత హౌస్ లో వేగంగా ఉత్కంఠ పెరిగింది. ఇతర హౌస్ మేట్స్ తమ వ్యూహాలను పునః సమీక్షిస్తూ తదుపరి పోటీకి సిద్ధమవుతున్నారు. ప్రేక్షకులు, అభిమానులు ఇప్పుడు ఫైనలిస్ట్ గా Tanuja పేరు ఖరారైన తరువాత వచ్చే టాస్క్లు, వచ్చే ఫైనల్స్ ను ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. బిగ్ బాస్ సీజన్ 9లో ప్రతి ఎపిసోడ్ హృదయాన్ని గుల్లగుల్ల చేసే విధంగా హౌస్ మేట్స్ మధ్య పోటీ, వ్యూహాలు, వ్యవహారిక పరిణామాలతో నిండిపోతోంది. మొత్తంగా నిన్నటి టాస్క్ తనూజాకు పూర్తి విజయం కవర్ చేసింది. భరణితో చమత్కారమైన పొత్తు, డీమాన్ వ్యూహాన్ని కాస్త అడ్డకట్టడం, ఫైనలిస్ట్ టికెట్ సాధించడం అన్నీ కలిసి ఆమెను ఇంట్లో ప్రత్యేకంగా నిలబెట్టాయి. ఇప్పుడు అభిమానులు వ్యూహాల తరువాతి మలుపులను ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రతి చిన్న చలనాన్ని విశ్లేషిస్తున్నారు.